హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు అంబ్రెల్లా ఫ్రాక్ కటింగ్ అనేది చూద్దామండి. చూడండి, ఈ విధంగా మనం కోనాకారంలో అనేది క్లాత్ అనేది హోల్డ్ చేయాలండి. అంటే మనకి నాలుగు మూలలు వస్తాయి కదా, రెండు మూలలు కలిసే చోట ఈ విధంగా అయితే మనకి కోనాకారంలో వస్తుంది. నేనైతే ఇది ఎయిట్ లేయర్స్ లాగా తీసుకున్నాను. అంటే శారీ మొత్తము కూడా నేను తీసుకున్నానండి. ఓన్లీ పళ్ళు పాటు ఒకటి బాడీ మెజర్మెంట్కి అయితే తీసేసుకున్నాను. తీసేసిన తర్వాత శారీని ఈ విధంగా మొత్తం కూడా ఈ విధంగా హోల్డ్ చేసి పెట్టేసేయాలి. మనము ఒక మూలలు అనేది పెట్టుకున్నట్లయితే మనకి ఈ విధంగా అనేది మూలగా కోనాకారంలో వస్తుందండి. ఆ తర్వాత మనం బాడీ పార్ట్ని తీసుకుని ఆ విధంగా మెజర్ చేసుకోవాలండి. మొత్తం ఫోర్ లేయర్స్ ఉండేటట్లు, అంటే మనం మొత్తం కూడా ఎయిట్ లేయర్స్ రావాలి కదా. ఇది నేను ఒక పా బాడీ పార్ట్ ఒక భాగాన్ని తీసుకుని ఫోర్ లేయర్స్ మీద ఆ విధంగా అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే మనము ఏం చేద్దామంటే మనకి బాడీ దగ్గర నుండి కిందకి కిందకి బాటమ్ పార్ట్ ఎంత ఉందో ఈ విధంగా కొలిచేసుకుందాము. బాటమ్ పార్ట్ వచ్చేసి వీళ్ళకి ముప్పై ఉందండి. చూడండి, ఈ విధంగా మనం ముప్పై కూడా ఈ విధంగా మెజర్ చేసుకుందాం. ఇక్కడి నుంచి అయితే ముందల కిందకి ఈ విధంగా మెజర్ చేసుకుని గుర్తుపెట్టుకున్న తర్వాత చూడండి, మనం ఇప్పుడు పైనుంచి అయితే తీసుకోవాలి. పైనుంచి మనం క్ర మనం మార్కింగ్ చేసింది రెండు కూడా సమానంగా ఉండేటట్లు చూసుకోవాలండి. ఒకటి కూడా ఎక్కువ అటు ఇటు ఎక్కువ లేకు తక్కువ లేకుండా రెండు మూల నుంచి కూడా మనం మార్కింగ్ చేసుకున్నది రెండు సమానంగా ఉండాలి. ఈ సమానంగా ఉన్న తర్వాత మనం ఇప్పుడు కింద ఫ్రిల్కి ఏ విధంగా అనేది మనం మెజర్ చే అంటే కింద లంబు అనేది ఏ విధంగా మెజర్ చేసుకోవచ్చో ఇప్పుడు చూపిస్తాను చూడండి. మనం పైన అనేది పట్టుకోవాలండి. కోనాకారంలో ఉంది కదా, చివరన అనేది చివరన పట్టుకుని ఈ విధంగా టేపున మన చెయ్యి ఆ చెయ్యి అక్కడే ఉండాలి. మనం పట్టుకున్న లెఫ్ట్ చెయ్యి అట్లాగే ఉండాలి. కుడి చెయ్యి మాత్రమే మనకి ఈ విధంగా తిరిగి తిరిగి ఇట్లా రౌండ్గా రావాలండి. చూడండి, ఇలా ఈ విధంగా మనం మెజర్ చేసుకోవాలి. అంబ్రెల్లా ఫ్రాక్ అనేది మూల నుంచి తీసుకోవాలండి. మనం మార్కింగ్ చేసిన దగ్గర నుండి తీసుకున్నట్లయితే మనకి ఎక్కువ తక్కువలు అనేవి వచ్చేస్తాయి. మూల నుంచి మనం తీసుకోవాలి. మనకి ఎంత పొడవైతే కావాలో అంత పొడవు తీసేసుకోవచ్చు. మా ఒకవేళ ఒక్కొక్కసారి పొడవు సాలిపోతే ఏమవుతుందంటే మనకి కింద అనేది ముక్కలు పడిపోతాయండి. నాకైతే ఇది కరెక్ట్గా సరిపోయింది. ఇది మొత్తం కూడా మనకి ఎయిట్ లేయర్స్ వస్తుంది. ఎయిట్ లేయర్స్ అంటే ఫుల్ గేర్ అంబ్రెల్లా అండి. ఇది మొత్తం కూడా చాలా చాలా అంబ్రెల్లా మంచిగా బాగా వస్తుందండి. దీన్ని కట్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి ఏ విధంగా వచ్చిందో. ఈ విధంగా మనం మొత్తం కూడా మార్కింగ్ చేసుకున్న తర్వాత కట్ చేస్తున్నాం కదా, చూడండి ఈ విధంగా కింద కూడా మనం మార్కింగ్ చేసిన ప్రకారము కట్ చేసేసుకుందాము.
చాలా బాగుంటుందండి అంబ్రెల్లా ఫ్రాక్స్. ఇప్పుడు బాగా యూస్ చేస్తున్నారు కదా అంబ్రెల్లా ఫ్రాక్స్ వచ్చేసి. నెట్ క్లాత్లు అయితే చాలా ఇంకా బాగా ఎక్కువ వస్తాయండి. అంటే మీటర్స్ ఎక్కువ తీసుకోవాలి. ఎక్కువ తీసుకున్నట్లయితే ఇంకా బాగా గేర్ అనేది వస్తుంది లంబు. చూడండి, ఈ విధంగా మనం అయితే కింద కూడా కట్ చేసేసాం కదా. మీకు మొత్తం కూడా చూపిస్తాను చూడండి. ఈ విధంగా చూడండి, చక్కగా కోనాకారంలో వచ్చేసిన దాన్ని మనం ఈ విధంగా అయితే మెజర్ చేసుకుని కటింగ్ అయితే చేసేసాం కదా. ఇప్పుడు నేను మీకు బాడీ పెట్ అనేది చూపిస్తాను చూడండి. ఇది ఎంత ఫ్రిల్ అనేది వచ్చిందో. నా మిషన్ రూమ్ అయితే సరిపోదండి దీనికి, అంత గేర్ వచ్చింది. ఇది ఫోర్ లేయర్ మీద ఉంది, ఇంకొక లేయర్ది కాక చూపిస్తాను మీకు చూడండి మొత్తం కూడా. ఇది ఇలా తీసేస్తే బాడీకి ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్ట్ కూడా ఈ విధంగా అయితే వచ్చేసింది. చూడండి, దాన్ని కింద వేసి చూపిస్తాను మీకు ఏ విధంగా వచ్చిందో అర్థమవుతుంది. అసలు సరిపోలేదండి నా రూమ్ అయితే, నా మిషన్ రూమ్ అయితే అసలు అంబ్రెల్లా ఫ్రాక్కి అయితే సరిపోదు. మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా బాడీ పార్ట్ పెట్టుకున్న తర్వాత మనం చూడండి ఏ విధంగా అడ్జస్ట్ చేయాలో. బాడీ స్టిచ్చింగ్ అయితే చేసేసిన తర్వాత మనం ఈ విధంగా ఫ్రిల్ పెట్టేసేసుకుని కింద అంబ్రెల్లా చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి. అసలు ఫుల్ గేర్ అనేది వచ్చేసిందండి. నా రూమ్ అయితే సరిపోలేదు మీకు, అందుకని ఇంకా మొత్తం కూడా విడదీసి చూపించలేదు. చూడండి, అక్కడక్కడ మధ్య మధ్యలో ముడతలు ముడతలుగా వచ్చేసింది కదా. ప్లేస్ సరిపోలేదండి తీయటానికి, అందుకని ఆ విధంగా అయితే వచ్చేసేసింది. చూడండి ఏ విధంగా అయితే వచ్చిందో కటింగ్. ఇంత గేర్ రావాలంటే కంపల్సరీగా మనం శారీ అనేది పెట్టుకున్నట్లయితే మనకి ఫుల్ గేర్ అనేది వస్తుందండి అంబ్రెల్లా ఫ్రాక్. చూడండి ఏ విధంగా వచ్చిందో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.